Madapur Sunnam Cheruvu దగ్గర హైడ్రా పంజా విసిరింది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని వ్యాపార సముదాయాలు, షెడ్లను కూల్చివేశారు. ఇరవై వరకు నిర్మాణాలను నేలమట్టం చేశారు. నిర్మాణంలోని భవనాలను కూల్చివేసి జనం ఉంటున్న ఇళ్లకు నోటీసులు ఇచ్చారు. చెరువు స్థలంలో షెడ్లు వేసి కిరాయికిస్తున్న వారిపై క్రిమినల్ కేసులు పెడతామని హెచ్చరించారు. సున్నం చెరువు దగ్గర పరిస్థితి మా ప్రతినిధి సుజాత రెడ్డి అందిస్తారు.
హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో హైడ్రా కూల్చివేతలు ఉదయం నుంచి కొనసాగుతున్నాయి. అయితే మాదాపూర్లోని ఇటు సున్నం చెరువులో ఉన్నటువంటి షెడ్స్, అదేవిధంగా బహుళ అంతస్తుల నిర్మాణాల కూల్చివేతలు ప్రస్తుతం అయితే మాత్రము ముగిశాయనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ చెరువులో ఉన్నటువంటి దాదాపు ఇరవై ఎకరాలు కబ్జా అయిపోయింది. ఐదు నుంచి ఆరు ఎకరాలు మాత్రమే అటు చెరువు మిగిలి ఉన్నటువంటి ప్రాంతం అయితే ఉంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లకి సంబంధించినటువంటి కట్టడాలు ఎక్కడైతే నిర్మించారో అట్లు షెడ్లు కావచ్చు, బహుళ అంతస్తుల నిర్మాణాలు కావచ్చు, అదేవిధంగా కొంతమంది చిన్న చిన్న గుడిసెలు షెడ్లు వేసి నెలవారీ కిరాయిలకు ఇచ్చినటువంటి వాటిని కూడా కూల్చివేసినటువంటి పరిస్థితులు అయితే మాత్రం చోటు చేసుకున్నాయి. కొద్దిసేపటి క్రితమే హైడ్రా కమిషనర్ ranganath స్పందించారు. ఎందుకంటే హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఇటు మాదాపూర్ కావచ్చు, అదేవిధంగా అమీన్పూర్ ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏవైతే అక్రమ కట్టడాలు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నాయో వాటన్నిటినీ కూడా నేలమట్టం చేశామని చెప్పారు. దాంతోపాటు ఆ మల్లంపేటలో హైడ్రా కూల్చివేతలు కూడా ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఆ ముఖ్యంగా మాదాపూర్కి సంబంధించినటువంటి సున్నం చెరువులో ఉన్నటువంటి ఆ బఫర్ జోన్లో వెలిసిన హోటల్ షే షెడ్స్, బిల్డింగ్స్ నేలమట్టం చేశామని చెప్పడంతో పాటు దీనికి సంబంధించినటువంటి ప్రస్తుతం జనం ఏదైతే బిల్డింగ్స్ లో నివాసం ఉంటున్నారో ఆ వాటికి మాత్రము కూల్చివేయడం లేదు, నోటీసులు ఇచ్చి టైం ఇచ్చామని చెప్పేసి ranganath ఇప్పటికే స్పందించడం జరిగింది. కాబట్టి మొత్తానికైతే మాత్రము పలు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లకి సంబంధించినటువంటి అంతస్తులు, బహుళ అంతస్తుల నిర్మాణాలను నేలమట్టం చేసినటువంటి పరిస్థితి అయితే మాత్రం చోటు చేసుకుందనే చెప్పుకోవాలి. దీంతో స్థానికంగా ఉంటున్నటువంటి వాళ్ళు కొంతమేరకు అయితే మాత్రము హైడ్రా కూల్చివేతలు అనేది సడన్ గా అంటే జననివాసం ఉన్నటువంటి ప్రాంతాలకి టైం ఇచ్చారు. ఏదైతే కన్స్ట్రక్షన్ నడుస్తుందో వాటిని మాత్రం వెంటనే నేలమట్టం చేశారు. దాంతోపాటు ముఖ్యంగా షెడ్స్, వ్యాపార సముదాయాలు ఉన్నటువంటి ప్రాంతాలని కూడా ముందస్తుగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ ఎవరు ఖాళీ చేయకపోవడంతో ఈరోజు అధికారులు వాటిని నేలమట్టం చేసినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. మరోవైపు ఆ గత వారం రోజుల క్రిందట నుంచి కొంతమేరకు హైడ్రా కూల్చివేతలు అనేది ఎక్కడికక్కడ ఎక్కడ చెరువులు ఉన్నాయి, ఎక్కడ ఎఫ్టీఎల్ బఫర్ ఉన్నాయి, ఇవన్నీ ఐడెంటిఫై చేసిన తర్వాత వీటిని ముందస్తుగా కొన్నిటికి నోటీసులు ఇచ్చి తర్వాత ఏవైతే కన్స్ట్రక్షన్లో ఉన్నాయో వాటిని మాత్రం అయితే కూల్చివేసినటువంటి పరిస్థితులు అయితే మాత్రం మనం చూస్తున్నాము. మరోవైపు హైడ్రా ఇదే విధంగా దూకుడు పెంచే అవకాశం ఉంది. ఇప్పటికే హైదరాబాద్లో ఉన్నటువంటి గొలుసుకట్టు చెరువులు ఏవైతే ఉంటాయో ఆ చెరువులన్నీ కూడా వాటికి సంబంధించినటువంటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఇవన్నీ ఇప్పటికే ఆక్యుపై అయిపోయాయి. వ్యాపార సముదాయాలతో పాటు బహుళ అంతస్తుల నిర్మాణాలను ఏర్పాటు చేశారు. వాటిని కమర్షియల్గా కూడా వాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాటన్నిటినీ కూడా రాబోయే వర్షాకాలం సీజన్ కల్లా కూడా వాటన్నిటిని నేలమట్టం చేసి చెరువులని పునరుద్ధీకరించడము, అదేవిధంగా సుందర్ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో కూడా యాస్టీస్గా వాటిని మళ్ళీ పాత రోజుల్లో ఏ విధంగా అక్కడ చెరువులు ఉన్నాయి, ఒకప్పుడు ఇక్కడ చెరువులు ఉన్నాయి అని చెప్పుకునే విధంగా ఈరోజు హైదరాబాద్లోని పలు ప్రాంతాలు చెరువులు మాయమవడంతో మళ్ళీ ఆ చెరువులని సుందరీకరించాలి అనే ఒక ఉద్దేశంతోనే హైడ్రాని తీసుకురావడం, ఈ కూల్చివేతలను అయితే ముమ్మరం చేశారనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, ఈరోజు ఆదివారం కావడంతో ఇటు హైడ్రా అధికారులు కూల్చివేతలు చేపట్టడంతో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పబ్లిక్ అంతా కూడా ఇక్కడ ఈ కూల్చివేతలు చూడడానికి వచ్చారు. రోడ్స్ మొత్తం కూడా జనాలతో నిండిపోయిందనే చెప్పుకోవచ్చు. ఈ ప్రస్తుతానికైతే మాత్రము ఈ సున్నం చెరువుకి సంబంధించినటువంటి ఏదైతే ప్రాంతం ఉందో ఎఫ్టిఎల్ బఫర్ జోన్కి సంబంధించి ఆ ప్రాంతంలో ప్రస్తుతం కూల్చివేతలు అయితే మాత్రం ముగిశాయని చెప్పుకోవచ్చు. మిగతా ఏవైతే ఇక్కడ కొన్ని విల్లాస్, అదేవిధంగా కొన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి, వాటిల్లో పబ్లిక్ ఉండడంతో కొంతమేరకు వాళ్ళకి నోటీసులు ఇచ్చి టైం ఇచ్చారు. ఎందుకంటే గతంలో ఇటు అయ్యప్ప సొసైటీ కావచ్చు, అదేవిధంగా ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటి మీద పలుసార్లు ఫిర్యాదులు అందినప్పటికీ కూడా అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరించారు. కానీ ప్రస్తుతం హైడ్రా వచ్చిన తర్వాత ఏ బిల్డింగ్ అయినా సరే ఎంత పెద్ద నాయకుడు ఉన్నా, అధికారి ఉన్నా, లేదు అంటే ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించినా అక్రమ నిర్మాణాలు ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో మాత్రం నిర్మాణాలు చేస్తే ఖచ్చితంగా వాటిని నేలమట్టం చేసి తీరుతాం, ఎవరికి భయపడేది లేదు, తగ్గేదే లేదు వెనక్కి అని చెప్పేసి ఆ స్టేట్మెంట్స్ ఇస్తున్నటువంటి ఈ నేపథ్యంలోనే ఇలాంటి నిర్మాణాలు ఏవైతే ఉంటాయో అక్రమంగా ఎఫ్టిఎల్ బఫర్లో కట్టినటువంటి నిర్మాణాలన్నిటిని కూడా కూల్చివేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా సరే అందులో పబ్లిక్ ఉంటే వాళ్ళకి కొంత టైం నోటీస్ పీరియడ్ ఇచ్చి తర్వాత వాళ్ళంతట వాళ్ళే వాటిని కూల్చివేసుకోవడమా లేదు అని అంటే వాళ్ళు అప్పటికీ స్పందించకపోతే అప్పుడు హైడ్రా అధికారులు వచ్చి కూల్చివేతలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది.